Welcome to Janabheri news. Chittoor parliament segment అభివృద్ధికి కృషి చేస్తా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు. చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు స్వామివారిని దర్శించుకున్నారు. వారిని ఆలయం వద్ద మాజీ చైర్మన్ మణినాయుడు స్వాగతం పలికి తర్వాత ఆలయ అధికారులు రాజగోపురం వద్ద పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించి స్వామివారి శేషవస్త్రం, తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం వేద పండితులు వేద మంత్రోచ్చరణతో ఆశీర్వదించారు. ఆలయం బయట చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ వినాయక స్వామివారి ఆశీస్సులు, నియోజకవర్గ ప్రజల అండదండలతో నేను పార్లమెంటులో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశాను. నేను ఎంపీగా ప్రజలకు సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. చిత్తూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల అభివృద్ధి కోసం కేంద్ర మంత్రులు అందరితో కలుస్తానని తెలిపారు.
ఏడు సెగ్మెంట్ల ప్రజల ఆరోగ్యం, అభివృద్ధి బాగుంటుందని మొక్కుకున్నాం. ఇది అవుతుందని ఆశిస్తున్నాం.
అంతేనా?
అంతే.
సార్, మీ తరఫున టెంపుల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా ఏమన్నా?
ఇంకా ఇప్పుడే నేను బోట్లోకి వస్తున్నాను చిన్నగా. యాక్టివిటీస్ అన్నీ నేను ముందు ముందు మాట్లాడతాను, ప్లాన్ చేస్తాను.
తొలిసారిగా తొలిసారిగా పార్లమెంట్ అడుగుపెట్టారు మీరు. అక్కడ అనుభవం మీకు ఎలాంటి ఇది అను అనుభూతి కలిగింది?
పార్లమెంట్లో ఫస్ట్ టైం లోక్సభలో అడుగుపెట్టడం చాలా గొప్ప విషయం. మనకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మీరు అసలు లోక్సభని బిల్డింగ్ చూస్తేనే మనం ఏదో థ్రిల్ అయిపోతాం. తర్వాత లోపల పార్టిసిపేట్ చేయటం, మన పక్కన రాహుల్ గాంధీ, ఓ పక్కన పిఎం గారు, హోమ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్, అందరు మినిస్టర్లు అంతా కూర్చొని థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. కానీ అదంతా ఒక క్షణం. తర్వాత దానిలో మనం ఏం చేస్తాం, మన నియోజకవర్గానికి ఏం రిప్రజెంట్ చేస్తాం అనేది రెండో క్వశ్చన్. అదే మాకు ఇప్పుడు సో లక్కీలీ నాకు ఇప్పుడు ఫస్ట్ సెషన్లోనే నాకు క్వశ్చన్ వచ్చింది. సెకండ్ సెషన్లో కూడా నాకు చిత్తూరు క్వశ్చన్ వచ్చింది. సో ఆ క్వశ్చన్ అంటే మనం వీటిగా ఇవ్వరు. ఒక ఇరవై క్వశ్చన్లు ఉంటే వెయ్యి మంది అప్లై చేస్తారు. దానిలో దానిలో అక్కడున్న ఐదు వందలు కాకుండా ఒక్కొక్కళ్ళు ఐదు ఐదు చేస్తారు. దానిలో మనకు ఆల్రెడీ వచ్చింది. నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇరవై తారీఖు వెళ్ళి ఈ దీని గురించి ఏం చెప్పాలనేది నేను ప్రిపేర్ అవుతున్నాను.
Thank you.